Hi friends, good morning. ఈరోజు మనము కావిడెత్తుతున్నాం ఫ్రెండ్స్ సుబ్రహ్మణ్య స్వామికి. ఇలా కావిడికి పూజ చేసుకుని ఇలా పసుపు బట్టలు ఎత్తుకొని పోవాలి, సుబ్రహ్మణ్య స్వామి కొండకి ఎక్కాలి. దీన్నే సుబ్రహ్మణ్య స్వామి మొక్కుగా మొక్కుంటాం మేము. ఈ విధంగా కొండెక్కి పైకి వెళ్తూ ఉన్నాం చూడండి. కావిడి మోసుకుంటూ ఎక్కాలి, అటు ఇటు చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరికి తగలనీయకుండా నీట్గా. అందరూ గుండు కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. నేను ఈ సంవత్సరం గుండు కొట్టలేదు, నెక్స్ట్ ఇయర్ కొడతాను ఖచ్చితంగా. ఇది కాళహస్తిలోనే ఫ్రెండ్స్ కొండ ఉండేది, సుబ్రహ్మణ్య స్వామి కొండ. చూడండి లైన్లో ఎంతమంది జనం ఉండారో. అందరూ కావిళ్ళు ఎత్తుకొని చాలామంది ఉండారు ఫ్రెండ్స్. కావిడికంటూ సపరేట్ టికెట్ ఉంది. ఇలా కావిడి ఎత్తుకుని అదిగోండి అలా పూలు అలా డెకరేషన్ చేసి రెండు బొట్లు ఉంటాయి, అదే కావిడి. ఆ విధంగా కావిడి ఎత్తుకొని వెళ్తూ ఉన్నాము. చాలా రష్గా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు. ఆది కీర్తికి సందర్భంగా ప్రతి ఒక్కరు కావిళ్ళు ఎత్తారు ఫ్రెండ్స్. కావిడి ఎత్తి అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కిందకు వచ్చేసినాము. ఇంకా మొక్కు పూర్తయింది. కింద షాపింగ్స్ అన్నీ చాలా బాగా పెట్టున్నారు. ఇదే ఫ్రెండ్స్ సుబ్రహ్మణ్య స్వామి గుడి, సుబ్రహ్మణ్య స్వామి కొండ ఇది కాళహస్తిలో. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. కోనేట్లో తలనీలాలు ఇచ్చుకుంటారు. ఇదిగోండి ఇదే తలనీలాలు ఇచ్చే ప్లేసు. చూడండి అందరు కూర్చో ఉండారు. పైగా ఈరోజు తెప్పోత్సవం అంట, తెప్పోత్సవం కూడా స్టార్ట్ అవుతుంది కాసేపట్లో. బయట నుంచి తీస్తున్నాను వీడియో. కళ్యాణకట్ట ఫ్రెండ్స్ ఇదే. ఇక్కడే అన్ని తలనీలాలు మొక్కుబడులు అన్నీ చెల్లించుకుంటారు. కొన్ని తలనీలాలు గీస్తున్నారు చూడండి. తెప్పోత్సవానికి టైంకి మొత్తం ఖాళీ చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, దూరం నుంచి సుబ్రహ్మణ్య స్వామి కొండ నైట్ పూట చూడండి ఎంత లైట్ డెకరేషన్ చేసినారో. ఇక్కడే కోనేరు.
గిరిపై వెలిసి ఉండు శ్రీ కుమారస్వామి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు మరి కాసేపట్లో నారద పుష్కరిణి కోనేరు నందు తెప్పోత్సవం ప్రారంభం కానున్నది.
దీనినే నారద పుష్కరిణి అని కూడా అంటారు ఫ్రెండ్స్. అనౌన్స్ చేస్తున్నారు చూడండి. ఇంకాసేపులో స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
కావున భక్తులందరూ తెప్పోత్సవానికి వచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం.
దీన్ని మా ఊర్లో తెప్పోత్సవం అంటారు. అదిగోండి అక్కడ తేలుతుంది, దాన్ని తెప్ప అంటారు.
భక్తులకు ముఖ్య గమనిక, కోనేరు చుట్టూ సీరియల్ సెట్లు, కరెంటు ఉన్నది. భక్తులు అప్రమత్తంగా ఉండాలి. దయచేసి ఎవరూ కూడా ఫెన్సింగ్ ఎక్కకండి, బారికేడ్స్ దాటకండి.
అదిగోండి ఫ్రెండ్స్, దేవుడు కూడా వచ్చేసినాడు. ఇంకా దేవుణ్ణి అదే పల్లకిలోంచి తీసుకొని వచ్చి తెప్పలో పెడతారు చూడండి. అందరు మోసుకొని వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. లోపల ఉన్నాం ఫ్రెండ్స్, ఆల్రెడీ లోపల మొత్తం ఫుల్ అయ్యింది. అప్పటికే జనాలు చాలామంది వచ్చిండారు, అందుకే బయటికి పోలేకపోయినాము. అగోని గేట్లు వేసేసిండారు చూడండి, ఎవరిని పోనీయడం లేదు. దాదాపు కష్టపడి తీస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే నేను. చూడండి సందులోంచి దేవుణ్ణి చూపిస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఇద్దరు భార్యలతో సహా వచ్చినారు తెప్పోత్సవానికి. మన srikalahasti గుడిలో నుంచే ఈ విగ్రహాలను తీసుకొని వస్తారు. చూడండి ఫ్రెండ్స్, అలంకారం మొత్తం అక్కడే చేస్తారు, గుడి లోపలే చేస్తారు. దానికంటూ సపరేట్గా ఉంటారంట అలంకారం చేయడానికి కూడా. అందరూ ఫోటోలు తీసుకోవడానికి ఎగబడుతున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కరు. చూడండి, పోలీసులు కూడా అట్లాగే తీసుకుంటానే ఉండరు. సెక్యూరిటీ చాలా ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ srikalahasti లో. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా దూరంగా వచ్చినాను మీకు చూపిద్దామని చెప్పి. ఇంకా దిగుతున్నారు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు. అదిగోండి అక్కడ దేవుణ్ణి నెమ్మదిగా తీసుకొని పోతున్నారు. దగ్గరుంటే అసలు తీయనీరు ఫ్రెండ్స్ వీడియో, తోసేస్తారు. అందుకనేసి దూరం నుంచి తీస్తున్నాను మీకోసం. చూడండి ఫ్రెండ్స్, నెమ్మదిగా దించుతున్నాడు. ఏ మాత్రం మిస్ అయినా కూడా మొత్తం కింద ఉంటారు, కింద పడిపోతారు దేవుడు కూడా. అందుకనే జాగ్రత్తగా నెమ్మదిగా నిదానంగా దించుతున్నారు. ఆ పక్క ఈ పక్క జనాలు కూడా పట్టుకో ఉండరు చూడండి. అనుకుంటాం కానీ చాలా వెయిట్ ఉంటుంది ఫ్రెండ్స్ దేవుడు, ఆ అలంకారము అవన్నీ చాలా వెయిట్ ఉంటాయి. దానికి సపరేట్గా మనుషులు కూడా పెట్టుకున్నారు ఫ్రెండ్స్. వాళ్ళనే మోతగాళ్ళు అని పిలుస్తారు ఇక్కడ. వాళ్ళే మోసేది ఎక్కువగా. మనం జస్ట్ అట్ట సహాయం చేస్తాం అంతే, వాళ్ళైతే పూర్తిగా మోస్తారు. చూడండి ఫ్రెండ్స్, లోపల బాగా సెట్ చేస్తున్నారు కరెక్ట్గా. తెప్పలో ఒక 10-15 మంది ఎక్కువ ఉంటారు ఫ్రెండ్స్. దేవుణ్ణి లోపల పెట్టేసినారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆ కింద మెట్లకి కింద దగ్గర దిగనీయకుండా స్క్వాడ్ వాళ్ళు వచ్చుండారు, స్కూల్ పిల్లకాయలు వాళ్ళందరూ. కిందకి దిగనీయడం లేదు ఫ్రెండ్స్ వాళ్ళు, ఎందుకంటే నీళ్ళలో పడిపోతారేమో అని భయము. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, హారతి పళ్ళెం చూపిస్తారు. ఫస్ట్ 5 రౌండ్లు వేస్తారు ఫ్రెండ్స్ మొత్తము తెప్పోత్సవం. కోనేరు చుట్టూ 5 రౌండ్లు వేస్తారు. హారతి ఇస్తున్నారు తీసుకోండి ఫ్రెండ్స్. హారతిని కూడా జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఒక రౌండ్కి ఫస్ట్ స్టార్టింగే ఒక హారతి ఇస్తారు ఫ్రెండ్స్. హరోహర హరోహర అంటున్నారు చూడండి. అంతే ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది చూడండి. ఇంకా ఫ్రెండ్స్, పెద్ద వీడియోలు చాలా తక్కువగా చూస్తున్నారు. కనీసం చూసిన వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అప్పుడే చాలామందికి రీచ్ అవుతాయి ఇలాంటి వీడియోలన్నీ. చాలా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇలా చాలా బాగా చూపిస్తాను నేను ఇంకా మీకు.
అదిగో నాన్న కొండ అక్కడ ఉంది పైన.
నెక్స్ట్ మంత్ తిరుమలకు కూడా వెళ్ళాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. తిరుమలలో కూడా మంచి వీడియో తీసి చూపిస్తాను మీకు ఖచ్చితంగా.
ఉంది. ఆ? ఏంది ఇదంట తర్వాత నీళ్ళు చల్లుకుంటారంట తర్వాత. ఆ? లోతు ఎక్కువ ఉందని తెప్ప లోపల కూడా ఎవరు దిగట్లా మనలాగా, బయట నుంచే లాగుతున్నారు. ఆ? ఎలిగినట్టుంది పోనీట్లా, ఎలిగినట్లా ఎలుగు భారతి ఎలిగినీరే ఎప్పుడు ఎలిగినీరే కన్నా ఎలిగిరంటే ఎప్పుడు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక రౌండ్ పూర్తవుతుంది. మన దగ్గరికి దేవుడు వస్తున్నాడు. జూమ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. శివరాత్రి కూడా ఇట్లాగే తెప్పోత్సవం చేస్తారు. ఈ నారద పుష్కరిణిలోనే చేస్తారు శివరాత్రికి కూడా. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవానికి వీడియో అలో లేదు ఫ్రెండ్స్. మనకి మొబైల్స్ గిబైల్స్ ఏమి ఇవ్వరు. అందుకని ఓన్లీ తెప్పోత్సవం మనం కొండెక్కేది మాత్రమే తీయగలిగినాను. అదిగోండి ఫ్రెండ్స్, అతను నెమ్మదిగా తోసుకుంటా వెళ్తున్నారు చూడండి. ఒక పక్క లాగుతూ ఉంటారు, ఒక పక్క తోస్తుంటారు. ఒక రౌండ్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇంకా హారతిస్తారు ఇప్పుడు. మొత్తం 5 రౌండ్లు తిప్పుతారు ఫ్రెండ్స్. ఒక రౌండ్ పూర్తయింది ఇప్పుడు. ఇంకా రెండో రౌండ్కి హారతిస్తారు. అంటే మంత్రాలు కూడా చదువుతారు చూడండి ఫ్రెండ్స్, వినిపిస్తుంటాయి మనకి బ్యాక్గ్రౌండ్లో. హారతి ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది.
అదిగోండి ఫ్రెండ్స్, దూరంగా అక్కడ కనిపిస్తుంది చూడు, అదే సుబ్రహ్మణ్య స్వామి కొండ. ఆ కొండపైకి ఫస్ట్ మనం ఫస్ట్ వీడియో అదే స్టార్టింగ్ వీడియోలో ఆ కొండపైన మనం దర్శనం చేసుకునే సుబ్రహ్మణ్య స్వామిని. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ గీటింగ్ ఎంత సూపర్గా ఉందో. కెమెరా అంత క్లారిటీ లేదు జూమ్ చేస్తే, మీకు చూపిద్దామని జూమ్ చేసినాను. రెండో రౌండ్కి బయలుదేరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, రెండో రౌండ్ కూడా చూపిస్తాను మీకు.
మనలాగా లోపల దిగరు, పైనే తిప్పుకొని ఆ? అదిగో అదిగో అడుగు చూసా కొండ. ఆ? ఎదురుగానే అది కూడా కోనేరు. మన సాయి కొండ ఎదురుగానే కదా గుడి కూడా. రెండు కోనేరులు అయినా ఉంది దీంట్లో తిప్పుతారు. శివరాత్రి అప్పుడు కూడా ఏడా తిప్పుతారు వాళ్ళు. దీపాలు ఎలుగునీరు ఎవరు దిగనీయట్లే లోపలికి. కోపం కానీ ఎవరిని బాగానే. ఇంకేందా? ఎన్నో టిఫిన్ చేసాం, టిఫిన్ చేసాము బయట.
ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదే సుబ్రహ్మణ్య స్వామి కొండ. ఇక్కడి నుంచి పుష్కరిణి లోపల తెప్పోత్సవం జరుగుతుంది. ఇదిగోండి జనాలు చూడండి, ఆ పక్క ఈ పక్క పట్టుకొని ఎలా లాక్కొని వస్తున్నారు. వాళ్ళకి లాక్కొని రావడానికి ఫ్రీగా ఉండడానికి అక్కడ జనాల్ని ఎవరిని కూర్చోనీయకుండా దూరంగా పెట్టినారు. స్క్వాడ్ పిల్లకాయలు అందరూ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అందరూ. ప్రతి పండక్కి వచ్చేస్తారు ఫ్రెండ్స్ వాళ్ళు స్క్వాడ్. ఖచ్చితంగా ఇప్పుడే ట్రైనింగ్ ఇస్తుంటారు వాళ్ళకి స్క్వాడ్కి. శివరాత్రికి ఇంకా చాలామంది ఉంటారు ఫ్రెండ్స్, జనాలు కూడా చాలామంది ఉంటారు, ఫుల్ అయిపోతారు. నా చిన్నప్పుడంతా టపాకాయలు అవన్నీ కానీ పేల్చేవాళ్ళు, కానీ ఇప్పుడైతే ఏమీ పేల్చలేదు, సౌండ్ పొల్యూషన్ ఏం చేయలేదు. దేవుని చూడండి ఫ్రెండ్స్, అందరూ దండం పెట్టుకోండి.
మీకోసం నేను ఫోటో పెట్టినాను చూడండి ఫ్రెండ్స్. మూడో రౌండ్కి రెడీ అయింది ఫ్రెండ్స్. మూడో రౌండ్కి మళ్ళీ రెడీ చేసుకుని హారతి ఇచ్చి మళ్ళీ తీసుకొని పోతున్నారు. ఇంకా మొత్తం 5 రౌండ్లు ఫినిష్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మొత్తం అన్ని రౌండ్లు తీయలేదు, 2 రౌండ్లు మాత్రమే తీసినాను. ఇదిగోండి ఫ్రెండ్స్, హారతి ఇస్తున్నారు. లాస్ట్ అయిపోయింది, ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు చూడండి.
వాలంటీర్లు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్.
ఇదిగోండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చినాను. ఇంకా తీసుకొని పోవడానికి రెడీ చేస్తున్నారు. మోసే వాళ్ళని అందరిని పిలుస్తున్నారు, తొందర రండి అని చెప్పి. అదిగోండి పెద్ద కర్ర కనిపిస్తుంది చూడండి. ఆ పెద్ద కర్రని ఆ లోపలికి దూరుస్తారు ఫ్రెండ్స్. 2 కర్రలు తెస్తారు మొత్తం.
తెప్పల పైకి మోతగాలు మాత్రమే ఎక్కాలి. కళ్ళు తీసుకుని కట్టండి.
అదిగోండి ఫ్రెండ్స్, ఆ కర్రను చూడండి ఎలా పెడుతున్నాడో. అలా పెట్టి బ్యాక్ సైడ్ నుంచి కట్టేస్తారు మొత్తం విగ్రహాలకి. ఇంకో కర్ర కూడా తీసినారు చూడండి ఫ్రెండ్స్, అది కూడా తీసి అలాగే కడతారు. మోతగాళ్ళు ఉంటారు, అంటే మోసేదానికి డబ్బులు ఇచ్చి పెట్టుకో ఉంటారు గుళ్ళో. శాలరీ ఫ్రెండ్స్, శాలరీ ఇచ్చి పెట్టుకుంటారు. అదిగోండి ఫ్రెండ్స్, దేవుణ్ణి ఈ విధంగా తెప్పలో నుంచి ఇంకా తీసుకొని వెళ్తున్నారు. బాగా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎండింగ్లో చూడండి, ఎండింగ్లో మన వైపు తిప్పుతాడు. Thank you for watching friends. ఇలాంటి మరిన్ని వీడియో కోసం please subscribe my channel friends. చూడండి మొత్తం తెప్పోత్సవం అయిపోయింది ఇంకా. Okay friends, thank you.